కాబట్టి తను త్వరగా కూడా దొరికింది ఒక రకంగా.
అంతే.
అంటే హ్మ్.
అమ్మాయి కూడా ఎట్లా దొరికిందంటే వాళ్ళ సిస్టర్కి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టింది, ఇది పెట్టిందట మెసేజ్.
ట్రేస్ చేశారు. హ్మ్. పెట్ హ్మ్. పెట్టిందంట. అవును. హ్మ్. హ్మ్.
అది దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు ట్రేస్ చేశారన్నమాట.
ట్రేస్ చేశారు.
మంచిది.
ఇమ్మీడియేట్‌గా అక్కడ ఉందని తెలిసింది. కాపోతే వేగంగానే ఓకే. పవన్ కళ్యాణ్ గారు కూడా చొరవ.
ఒకందుకు మంచిది. ఇప్పుడు నేను నేను కోరుకునేది ఏంటంటే వీటిట్లో ఇప్పుడు ఆయనే ఇన్వాల్వ్ కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనకే ఈ పని అప్ప చెప్తే ఈ మిస్సింగ్ కేసుంది వీటిట్లలో అన్ని ఇప్పుడు మెయిన్ సమస్య ఏమవుద్దంటే పద్దెనిమిదేళ్ళు దాటిన అమ్మాయి అనగానే పోలీసులు ఫస్ట్ లైట్ తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఫస్ట్ వీళ్ళని అడుగుతారు తల్లిదండ్రులు, ఎవరితోన్నా ఫ్రెండ్షిప్ ఉందా ఇదని.
హ్మ్. హ్మ్.
లేదు అని తల్లిదండ్రులు క్లీన్ చిట్ ఇస్తారు. తర్వాత కానిస్టేబుల్ని ఎంక్వైరీకి పంపిస్తే హాస్పిటల్ ఏది స్కూల్ దగ్గర, అదే కాలేజీ దగ్గర, లేకపోతే దారిలో వచ్చేటప్పుడు ఎవరితోనో ఫ్రెండ్షిప్ చేసిందని ఏ ఫ్రెండ్సో ఇస్తారు, చెప్తారు.
హ్మ్. హ్మ్.
అది చెప్పేసి తల్లిదండ్రులకి లేచిపోయి ఉంటుందమ్మా తర్వాత చూసుకుందాం మేము ట్రై చేస్తామని చెప్తారు.
హ్మ్. హ్మ్.
లేకపోతే తర్వాత మీ దగ్గరకు వస్తే చెప్పండి అంటారు.
హ్మ్.
తర్వాత వీళ్ళకి తెలుసు ఇప్పుడు ఈ అమ్మాయి పెళ్లి చేసుకుందన్న సంగతి వాళ్ళ తల్లిదండ్రులకు తెలుసు, ఎక్కడుందనేది తెలియలే.
హ్మ్. అది. అవును.
అందువలన ఇప్పుడు వాళ్ళు తిప్పలు పడి ఇప్పుడు తెలిసింది అమ్మాయి చేయాలనుకుంటే చేయొచ్చు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ లవ్ మ్యారేజ్ చేసుకున్నాక ఒక పెద్ద సమస్య ఏమవుద్దంటే తల్లిదండ్రులు ఎదిరించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినటువంటి వాళ్ళకి రేపు పొద్దున ఈ అబ్బాయి నచ్చకపోతే వెనక్కి వద్దామంటే తల్లిదండ్రులు ఆదరించరు.
అవును. హ్మ్.
అదే సందర్భంలో సమాజం ముందు దోష అవుతుంది.
తలదించుకోవాలి. హ్మ్.
అందుకని మళ్ళీ ఇక పుట్టింటి వైపుకి ట్రై చేయరు.
హ్మ్.
తెలిసినా కూడా పుట్టింటి వాళ్ళు కూడా తీసుకొచ్చి పరువు పోగొట్టుకోవడం ఎందుకు, అందరు నలుగురు నాలుగు మాటలు అంటారని వీళ్ళు వదిలేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక సమస్య ఇప్పుడేంటి, పెద్ద మనిషి దిగాడు కాబట్టి ఈ టైంలో ఇట్లాంటి అన్ని కేసుల్ని కూడా వెరిఫై చేస్తే తల్లిదండ్రులకు ఆ అడ్రస్ చెప్తే ఆ కేసులు క్లోజ్ చేసేయచ్చు ముందు.
హ్మ్. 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 అంటే పవన్ కళ్యాణ్ గారు ఇది తీసుకున్న తర్వాత, ఎందుకంటే ఆయన ఈ స్పీచ్‌లోనే అన్నమాట తొమ్మిది నెలల్లో సాధ్యం కాదు. నేను తొమ్మిది రోజుల్లో చేసి చూపించాను. ఇమ్మీడియేట్‌గా అమ్మాయి ఆచూకీ దొరికింది అనేది. ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగు. ఇంతకు ముందంటే గత ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళ మీద ఏదో ఏసారు. బురదో, ఆరోపణ ఏదో చేశారు, అయిపోయింది. ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం.